అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చదువుతున్నా? ఇవాళ డ్యూటీకి వెళ్ళిరా? ఇవాళ సెకండ్ సాటర్డే, మనమైతే ఇంట్లోనే ఉన్నాం. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి CHERVOLET SAIL Yuva model 2011. Second car వచ్చేసి HUNDAI SANTRO Xing model 2009. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి CHERVOLET SAIL Yuva model 2010 ending manufacturing, 2011 registration, 2026 జనవరి 26 వరకు. ఇంకా 2.5 months RC valid ఉంది. But power steering, all power window, central locking, AC chilled ఉంది. Total company paint, non accident, single owner, army officer car. నాలుగుకు నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, power steering, all power window, central locking, AC chilled, two air bags ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే పైన అల్యూమినియం క్యారియర్ ఉంది. Everything good condition, petrol variant, good engine, good mileage, single owner, army officer car. ఓకేనా? బట్ ఇంకా 2.5 months RC valid ఉంది. మీకు with CC plus green tax కట్టిస్తున్నారు. But దీని ప్రైస్ 98,000 చెప్పినారు. ఫైనల్ టు ఫైనల్ 88,000, 88,000కు మీకు with CC with green tax రెండు మీకు చేసిస్తారు. నెక్స్ట్ రెండు వరకు మీకు 7,000 అవుతుంది. బట్ అంతే. కార్ అయితే original car, single owner, army officer car, CHERVOLET SAIL Yuva petrol variant, 2010 ending manufacturing, 2011 registration, 2026 ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ దర్పల్లి నుండి మనకు HUNDAI SANTRO GLS model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC gas fill చేసుకోవాలి. Company paint, non accident, second owner, 1 lakh kilometers reading తిరిగింది. టైర్స్ వచ్చేసి 90% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. Car everything good condition, 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 95 అన్నారు, 90 అన్నారు. మనమైతే 78,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డన్. 78,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ అయితే ఒరిజినల్ కండిషన్. బట్ ఇక ఏం లేదు, ఏదున్నా మైనర్ రిపేర్స్ ఒక 2-3 వేలు ఉన్నాయని చెప్పిండు. ఓ 2-3 థౌసండ్ చిన్న చిన్న మైనర్ రిపేర్లు తప్ప కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. లొకేషన్ వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్ దర్పల్లి. ఓకేనా? సీరియల్ నెంబర్ 2 ఇది. సీరియల్ నెంబర్ 1 వచ్చేసి CHERVOLET SAIL.
ఏదున్నా సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్లో అందిద్దాం. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే ఉంటా. రైట్, మరోసారి అందరికీ good afternoon, have nice day, enjoy day. Right.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి. ఓకేనా? ఉంటా.